ఇప్పటి వరకు మనకున్న మిషన్స్ అన్నీ ఏంటంటే వాటి షేప్ అండి. బేసిక్గా ఇప్పుడు షేప్లో మనం డిఫరెన్స్ అండి. షేప్ అనేది అవి టన్నెల్ లాగా ఉంటాయి. మీరు అన్నీ చూసుంటారు మూవీస్లో కూడా అప్పుడప్పుడు ఎంఆర్ఐ మిషన్స్ గురించి చూపిస్తారు. అది టన్నెల్ లాగా ఉంటుంది. టన్నెల్ అంటే పేషెంట్ మొత్తము లోపలికి వెళ్ళిపోతారు దాని లోపల. సో దానిలో ఉండడం వల్ల వాళ్ళకు క్లా ఈ ఫోబియా ఉన్న వాళ్ళకు, క్లోజ్డ్ స్పేసెస్లో ఫోబియా ఉన్న వాళ్ళకు వాళ్ళు చాలా భయపడిపోతారు. వాళ్ళు మనకు చేయించుకోరు. బేసిక్గా they want to come out, I don't want this scan అని బయటకు వచ్చేస్తారు. సో అలాంటిది ఇప్పుడు ఈ డిజైన్ చూస్తే మీరు ఈ వెనకాల డిజైన్ చూస్తే ఇది ఓపెన్నెస్ ఉంది, మొత్తం సరౌండింగ్ అంతా ఓపెన్నెస్ ఉంది. వాళ్ళకి పక్కనైనా కనబడతారు, ఎవరైనా పక్కన కూర్చోవచ్చు కూడా, వాళ్ళ రిలేటివ్స్ వచ్చి పక్కన కూర్చున్నా కూడా. ఇప్పుడు చైల్డ్కి చేయిస్తున్నాం మనం స్కాన్, వాళ్ళ మదరు పక్కనే కూర్చొని చేయి అట్లా పట్టుకొని కూర్చోవచ్చు. ఆ టన్నెల్ లాగా ఉన్న దాంట్లో మనం చేయి పెట్టి పట్టుకొని చూడడానికి, వాళ్ళు చూడడానికి అని ఏమీ ఉండదు. దీంట్లో చాలా జాగ్రత్తగా మంచిగా ఒక పిల్లగాడికి స్కాన్ చేపియాలంటే వాళ్ళ మదర్ కూడా పక్కన పడుకోవచ్చు కావాలంటే ఈ స్కానర్లో. That is advantage అన్నట్టు. బేసిక్గా మెడికల్ సైడ్ అలాంటి అడ్వాంటేజ్ ఉండడం అంటే చాలా గ్రేట్. ఎందుకంటే మనం అది డయాగ్నోస్ చేయకుంటే దాని పర్యవసానాలు మీకు తెలుసు. ఒకటి ఒక కండిషన్ ఇమీడియట్గా మనం డయాగ్నోస్ చేస్తేనే మనకి మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఎనీ బ్రెయిన్ ట్యూమర్ కానీ, స్పైనల్లో ఏదైనా ఉన్నా కూడా, అబ్డామిన్లో కానీ, చెస్ట్లో బోన్స్ ఏమన్నా ఫ్రాక్చర్స్ ఇవి ఏమైనా కూడా మనం డయాగ్నోస్ చేయాలి. దానికి ఇది చాలా రకంగా ఉపయోగపడుతుంది. ఇంకా ఒబీస్ పేషెంట్స్ కూడా, కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళకు కూడా టన్నెల్ లోపల వాళ్ళు పట్టారు దాంట్లో. దీంట్లో కొద్దిగా మనం అడ్జస్ట్ చేసి దీంట్లో ఈజీగా పెట్టి దాన్ని స్కానింగ్ చేయడానికని సరిపోతుంది అన్నట్టు. సో ఇవి అడ్వాంటేజెస్ బేసిక్గా. మిగతా రకంగా మనకు మిగతా ఎంఆర్ఐలు కూడా అన్నీ ఇది చేసేవన్నీ అవి చేస్తాయి. అది ఇంకా ఫాస్ట్ కూడా చేస్తాయి అవి. అక్యురసీ ఉంటుందండి, అక్యురసీ ఉంటుంది, అక్యురసీగానే ఉంటుంది. ఇది కూడా సేమ్ లైక్ బిఫోర్, మిగతా వాటిలాగానే ఇది కూడా అక్యురసీ ఉంటుంది. వాటికంటే బెటర్ ఏమి ఉండదు. దీని అడ్వాంటేజ్ చెప్పాను కదా, ఓన్లీ దీని గురించే అది. So accuracy wise same, it's not different from previous one. Price అనేది సేమ్ పెట్టామండి దీంట్లో అయితే. కొద్దిగా ఇది కాస్ట్లీ కూడా, మనకు ముందు ఎగ్జిస్టింగ్ ఎంఆర్ఐల కంటే కొద్దిగా costly, machine wise costly, but పేషెంట్కి మాత్రం ఛార్జెస్ మాత్రము మనము సేమ్ పెట్టాం, ఏం డిఫరెన్స్ ఏం లేదు. ఇది మన ప్రాంత ప్రజలకు బేసిక్గా మన స్టేట్ అనుకోండి, తెలంగాణ అనుకోండి, ఆంధ్రప్రదేశ్ అనుకోండి, కర్ణ సరౌండింగ్ కర్ణాటక, మహారాష్ట్ర స్టేట్ డిస్ట్రిక్ట్స్ కొన్ని దగ్గరలో ఉన్న వాళ్ళకు ఇలాంటి ఫెసిలిటీ అనేది పూర్తిగా అవైలబుల్ లేదు. ఉన్నా కూడా తక్కువ స్ట్రెంత్లో అవైలబుల్ ఉంది. వాటిది చాలా దాని యొక్క ఇమేజెస్ అనేది అంత బాగుండకపోవచ్చు. ఇది కొద్దిగా latest ఓపెన్ ఎంఆర్ఐలో ఇది latest టెక్నాలజీ కొద్దిగా. సో దీంట్లో డెఫినెట్గా ఇమేజెస్ చాలా బాగుంటాయి. మనం డయాగ్నోసిస్ అనేది పర్ఫెక్ట్గా చేసి ట్రీట్మెంట్ ఇవ్వడానికి వీలవుతుంది. అందుకని దాని గురించి అని మనము ఇది పెట్టడం జరిగింది. ఒక్క మిషన్ అన్నా కనీసం ఉండాలి మన వాళ్ళ ప్రజలకు అవసరం, అవైలబుల్ ఉండాలన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది ఇది ఎస్పెషల్లీ. సో ఇది ఇది అవునండి, ఇది మనకు ఇక్కడ దగ్గరలో అమీర్పేట్ బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. అమీర్పేట్ vijaya diagnostic centre బ్రాంచ్లో అవైలబుల్ ఉంది. మనం మార్నింగ్ సెవెన్ నుంచి రాత్రి టెన్ వరకు దీని స్కానింగ్ అనేది సర్వీసెస్ తీసుకోవచ్చు ఎవరైనా వచ్చిన వాళ్ళు.
సో ఇంకా వేరే బ్రాంచ్లో కూడా ఎక్స్పాండ్ చేయడానికి ఛాన్స్ ఉందండి. దీన్ని బట్టి, దీన్ని రెస్పాన్స్ చూసి ఎంతమందికి అవసరం పడుతుంది ఈ మిషన్, ఇలాంటి మిషన్ అవసరం పడితే డెఫినెట్గా దీన్ని ఎక్స్పాండ్ చేస్తాం వేరే దగ్గర కూడా.